అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు kanuma పండుగ గురించి తెలుసుకుందాము. 3 రోజులు ముచ్చటైన సంక్రాంతి సంబరంలో చివరి రోజున kanuma పండుగగా జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, kanuma మూడింటిని ప్రత్యేకత దేనికదే అది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా kanuma పండుగను పశువుల పండుగ అని అంటారు. అందరూ చెప్పుకున్నట్లుగా సంక్రాంతి ముఖ్యంగా రైతన్నల సంతోషానికి మారుపేరైన పండుగ అని తెలిసిందే. పంటలు పండి పంట చేతికొచ్చి సంబరంలో ఉన్న రైతన్నకు ఎంతో గొప్ప నేస్తాలు పశువులు. రైతు పొలం దున్ని విత్తనాలు విత్తి పంటలు పండించి వాటిని ఇంటికి చేర్చడంలో పశువుల ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆవులు, ఎనుములు మొదలైన వాటి వల్ల పాడి కూడా రైతుకు మరొక ఆదాయ వనరులుగా దోహదం పడుతుంది. పశువుల పేడ పొలాలకు మంచి ఎరువుగా సహాయపడుతుంది. నిజానికి ఇలాంటి సేంద్రియ ఎరువులు ఉపయోగించి పండించే పంటలు దిగుబడి మరియు ఆ ధాన్యపు కాయలు, పండ్లు యొక్క రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్ని విధాలుగా రైతులకి పశువులకు మధ్య అనుబంధం ఎంతో దృఢమైనది. గ్రామాల్లో కొందరు రైతులు పశువులను తమ ఇంటి కుటుంబ సభ్యులుగా ఒకరినొకరు చూసుకుంటారు. అలాంటి పశువులు సంవత్సరం అంతా తమకు ఎంతో సహాయంగా ఉన్నందున కృతజ్ఞత చెప్పుకునే పండుగగా ఈ kanuma లేదా పశువుల పండుగలో అంతరార్థం. kanuma పండుగ రోజు ఉదయాన్నే పశువులని శుభ్రం చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి మెడలో గజ్జెల పట్టి కాళ్లకు మువ్వలు వేస్తారు. పెన్సిల్ను పదువుగా చెక్కినట్టు పశువుల కొమ్ములను పదునుగా చేస్తారు. ఆ కొమ్ములకు రంగులు వేసి రంగురంగుల కాగితాలు, రిబ్బన్లు కొమ్ములకు అందంగా అలంకరిస్తారు. అలాగే పశువుల ఒంటి మీద పుల్లలతో తయారు చేసిన వస్త్రాలు వేస్తారు. ఇలా పశువుల కొమ్ముల నుండి వాటి తోకల వరకు అన్నిటికీ సృజనాత్మక జోడించి ఆకర్షణీయంగా రూపుదిద్దుతారు. ఇప్పటి కాలంలో కనిపించదు, కానీ ఒకప్పుడు రైతులు kanuma పండుగ సందర్భంగా బాగా పదునైన కొడవలి, కత్తి తీసుకొని అడవిల్లోకి వెళ్ళి అడవిల్లో ఉన్న ఔషధ వృక్షాలైన నేరేడు, మద్ది, మారేడు, నల్లేరు, మోదుగ వంటి చెట్లు, పూలు, ఆకులు, కాండం, వేర్లు ఇలా ఉపయోగించదగిన భాగాలను తీసుకొచ్చి వాటిని ఉప్పు చేర్చి బాగా దంచి పొడిలాగా తయారు చేసేవారు. ఆ పొడిని పశువులకి బలవంతంగా అయినా సరే తినిపిస్తారు. ఇందులో రహస్యం ఏమిటంటే తమకు ఎంతగానో సహాయం చేస్తున్న పశువులు ఆరోగ్యంగా ఉండాలని, వాటికి ఏదైనా జబ్బు లాంటివి ఎదురైనా రోగ నిరోధక శక్తి సమర్థవంతంగా ఉండాలని అలా చేసేవారు. ప్రస్తుత కాలంలో ఇలాంటివి ఎక్కడా కనిపించడం లేదు. ఇక ఆ పశువుల పండుగ సందర్భంగా పశువుల దేవుడైన కాటంరాజుడికి pooja చేస్తారు. పొలిమేర్లల్లో పొంగలి పెట్టి pooja చేసుకుంటారు అందరూ ఒక దగ్గర చేరి. అలా చేస్తే పంటలు బాగా పండుతాయని వాళ్ళ నమ్మకం. ఈ విధంగా పశువులకి రైతులకి మధ్య ఉన్న బంధము ఈ పండుగ సందర్భంగా బాహోటం అవుతుంది. ఒక చేదు నిజం ఏమిటంటే kanuma పండుగ అంటే పశువులకి ప్రాధాన్యత ఇచ్చే పండుగ. కానీ సంక్రాంతి తర్వాత మాంసాహారపు వంటలు చేసుకొని ఆరగించే పండుగ అని ప్రజలు ఒక భావన ఏర్పడిపోయింది.